ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియోలు చూడవచ్చు. ఈ కార్తీక మాసంలో ఈ బిల్వాష్టకం అన్న చదువుకుంటే చాలా పుణ్యం కాబట్టి ఈ బిల్వాష్టకం చదువుకుందాం.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రo చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ హశ్చిద్రైః కోమలైః శుభైః శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండబిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామశిలామేకాం జాతు విప్రాయ యోర్పయేత్ సోమయజ్ఞమహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతకోటిసహస్రాణి వాజపేయశతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. పార్వత్వాహ శ్వేతసంజాతం మహాదేవస్య ప్రియం బిల్వవృక్షం నమస్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోరపాపసంహారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ సర్వపాప వినిర్ముక్తః శివలోకమవాప్నుయాత్.
ఇది బిల్వాష్టకం సంపూర్ణం. ఈ విధంగా రోజు చదువుకోండి లేదా వినండి.